కేటీఆర్ వ్యాఖ్యలకు ఎమ్మెల్యే Danam Nagender కౌంటర్ ఇచ్చారు. రాజకీయాలను కేటీఆర్ దిగజార్చుతున్నారు అన్నారు దానం. పాలనపరమైన అంశాలపై మాట్లాడకుండా అసభ్యకరమైన భాషలో మాట్లాడటం సరికాదన్నారు. కేటీఆర్ కావాలని సీఎం రేవంత్ తో కయ్యం పెట్టుకుంటున్నారు అన్నారు. వ్యక్తిగత దూషణలతో ఏదో లబ్ధి పొందాలని కేటీఆర్ చూస్తున్నారు అన్నారు Danam Nagender.
మీరే గెలికి కయ్యం పెట్టుకుంటున్నారు ముఖ్యమంత్రి గారితో. ముఖ్యమంత్రి గారిని గెలిస్తే మరి మీరు ఒకటంటే 10 అంటాడు ముఖ్యమంత్రి గారు. అందుకని ఆలోచించాలి, ఏదన్నా అనే ముందు ఎందుకు అంటున్నాము, ఏ ఉద్దేశంతో అంటున్నాము. మీరు చెప్పండి. రాజకీయంగా మీరు ఎన్ని రకాలుగా విమర్శించినా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అందరు చెప్పారు, అందరు కూడా welcome చేస్తున్నారు. మీరు చేయండి, పాలసీస్ మీద ఏదన్నా ప్రభుత్వం పాలసీస్ మీద చెప్పండి, లేకుంటే ఇంకేదన్నా చెప్పండి.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి 11న ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
కానీ ఇట్లా ఇంత తెలివి ఉన్నటువంటి అది చెప్పుకునే వ్యక్తులు ఇలా ఎందుకు దిగజారిపోతున్నారు అనేది అర్థమవుతలేదు. ఇది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే దిగజార రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా దూషించడము, వ్యక్తిగతంగా మాట్లాడము, అది ఏదో మనకు గొప్ప పేరు వస్తుందని భావిస్తారు. కానీ దీనివల్ల ఎంత డిమారలైజ్ అయిపోతారు, మీరు ఎంత మరి ఇది పోతున్నారు అనేది మీరు అర్థం చేసుకుంటలేరు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే మీరు లిఖితపూర్వకం పంపించండి రాహుల్ గాంధీ, తప్పేం లేదు. కానీ రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎవరు కూడా హర్షం వ్యక్తం చేయరు, ఎవరు కూడా దాన్ని ఇది చేయరు.